sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సప్తప్రాకారయుత శ్రీ durga భవానీ మాత ఆలయం దర్శించుకునేందుకు వచ్చిన వేలాది మంది భక్తులతో జనసంద్రమైంది. శ్రీ durga శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎంతో చారిత్రాత్మకమైన సుమారు ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోట గోడల నడుమ సప్తప్రాకారాలతో నిర్మితమైన ఆలయంలో అష్టభుజములతో సింహవాహిని అయి విరాజిల్లుతున్న అత్యంత మహిమాన్వితమైన అమ్మవారు సప్తప్రాకారయుత శ్రీ durga భవానీ అమ్మవారు. ఈ ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల ఏడవ రోజు ఆదివారం శ్రీ durga భవానీ మాత అమ్మవారు శ్రీ అర్ధనారీశ్వరి అలంకరణలో భక్తులకు దివ్యదర్శనం కలిగింది. ఉత్సవాల విశేష పూజలలో భాగంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆధ్వర్యంలో వేకువజామున వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అఖిలలోకాధీశ్వరి అయిన అమ్మవారి మూలమూర్తికి అభిషేకాలను శ్రీ సూక్తయుక్తంగా నిర్వహించారు. శ్రీ durga భవానీ మాతను శ్రీ అర్ధనారీశ్వరిగా అలంకరణ చేసి ఉత్సవ విశేష పూజలు జరిపిన అర్చకస్వాములు భక్తులకు అమ్మవారి దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం సామూహిక కుంకుమార్చన క్రతువును అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యజ్ఞశాలలో చండీ హవనమును శాస్త్రోక్తంగా జరిపారు. అమ్మవారి మహాప్రసాదంగా Eluri Suresh, P Manohar Goud, Bakka Yadagiri, K Sarath Chandra, Pola Srinivas, Chenna Srinivas, P Venugopal, P Raghu, C H Krishna, B Purnachandra Prakash, B Venkatesham, A Durgagoud, Martha Balakrishna, P Srinivas, Guda Ramakrishna మరియు శివాజీనగర్ వినాయక కమిటీ వారు. అదే విధంగా శ్రీ టేకు ఆనందరావు ధర్మపత్ని లక్ష్మీబాయిల ఆధ్వర్యంలో అన్న సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ మాట్లాడుతూ, sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సప్తప్రాకారయుత శ్రీ durga భవానీమాత ఆలయంలో జరుగుతున్న dasara శరన్నవరాత్రి ఉత్సవాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యథాశక్తి అమ్మవారి సేవలో కైంకర్యం చేసి జగన్మాత శ్రీ durga భవానీ మాత కృపకు పాత్రులు కాగలరని బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడుతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే అడిగితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. చిటికెడైన పసుపునే అడిగితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మాకు సగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాన మృగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలకొల్పుడెందేన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాన తిమిరాలు తొలగించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం.
చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. పగడాల మరిపించు.